హలో అందరికీ, sankranthicleaning అనేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను. మంచిగా రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అందరికీ. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే లోపల మొత్తం ఇల్లంతా క్లీన్గా అయిపోయిందండి. ఇంకా ఏం వర్క్ లేదు. తర్వాత బయట చూస్తే ఇక్కడంతా కొంచెం గలీజ్గా ఉంది కదా, చూడడానికి కొంచెం బాగా చేద్దాం ఫ్లోర్ పెయింట్ అదంతా వేసి అనుకున్నా. నార్మల్గా మీరు గమనించినట్లయితే ఇక్కడ 4-5 బాక్సులకి అయితే పెయింట్ వేసా కదా, అది వచ్చేసి నార్మల్గా నా దగ్గర ఉన్న పెయింట్ వేసాను అనమాట. కానీ ఆ పెయింట్ వేయకూడదంట అక్కడ, దానికంటూ సపరేట్ ఉంటుంది అని చెప్పారు మా వాళ్ళు, ఇంట్లో వాళ్ళు. అందుకనేసి మళ్ళీ పెయింట్ తెచ్చుకున్న పెయింట్ షాప్కి వెళ్ళి. ఇప్పుడు ఇలా ఉంది కదా మొత్తం ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నిజంగా నా ఫేవరెట్ అనమాట ఈ ముగ్గులు. ఎప్పటి నుంచో ఇక్కడ ఫ్లోర్కి వేసుకోవాలనేసి అదే కాంబినేషన్లో తెచ్చుకొని వేసుకున్నా నేను. ఇక్కడ వేయడానికి ఎంతగా ఆలోచించానో, ఎన్ని ముగ్గులు అనుకున్నానో, ఇది వేయాలి అది వేయాలనేసి. కాకోకుంటే నాకు అన్నిటికంటే కూడా ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చాయి కదా, వాటన్నిటికంటే కూడా నాకు కొంచెం ఓల్డ్ మోడలే చాలా ఇష్టం అనమాట. అది ఎవర్ గ్రీన్ అనమాట, నాకు ఎప్పుడు భలే ఇష్టము. అలా కొన్ని మోడల్స్ ఉంటాయండి, ఎప్పటికీ అదే మాదిరిగా ఉంటాయి అనమాట. అవి ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు, ఎప్పటికీ న్యూగా ఉండవు, ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటాయి అనమాట అవి. అలాంటి మోడల్ అనమాట. ఏదైనా ఇలా పెయింట్ వేసుకోవాలనుకున్నప్పుడు అలా వేసుకుంటే బెస్ట్. మనకి ఓల్డ్ అయిపోయింది అనే ఒక బాధ ఉండదు, అలాగే కొత్తగా అందరూ వేసుకుంటున్నారే అనే ఒక బాధ ఉండదు, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ లాగా ఉంటుంది అనమాట. అలా ఆలోచించి నేను ఒక డిజైన్ అయితే వేశాను. ఎలా ఉందో లాస్ట్లో చెప్పండి, కామెంట్ చేయండి. ఇదేనండి, ఇది వచ్చేసి మనము కావాలనుకున్న కలర్ మిక్స్ చేసి ఇస్తారు. కొంచెం చిన్న బాటిల్స్ అలాంటి బాటిల్స్ అన్నీ దొరకవు. ఇది మొత్తం లీటర్ బాటిల్ తీసుకోవాలన్నమాట. నార్మల్ పెయింట్ ఇలాంటి డబ్బా అయితే ఒక 250-300 లోపలనే వస్తుంది. కానీ ఫ్లోర్ పెయింట్ ఇది సపరేట్గా తీసుకున్నాం కదా, కాబట్టి ఇది ఒక బాక్స్ వచ్చేసి మనకి 500 పడుతుందండి. ఇది మనం ఎలా కలుపుకోవాలంటే, ఇప్పుడు డబ్బా ఉంది కదా, లీటర్ డబ్బా, హాఫ్ లీటర్ వేసామనుకోండి పెయింట్. ఇప్పుడు నా దగ్గర ఒక గ్లాస్ ఉంటుంది కదా, ఒక హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో సగం ఆయన వాటర్ వేయాలన్నమాట. మనం పూస్తూ ఉంటే అర్థమైపోతుంది అనమాట మనకి సింగిల్ కోటింగ్ సరిపోతుందా, డబల్ కోటింగ్ కావాలా అనేసి. దాన్ని బట్టి మనం పూసుకోవాలి. ఈ డిజైన్ ఆ డిజైన్ అని అంత బిల్డప్ ఇచ్చా కదా, బాగుందో లేదో తెలియదు, నాకైతే నచ్చింది. నాకైతే ఎవరిగ్రీన్ ఆ డిజైన్ మాత్రం, అందుకనేసి చెప్పా అంత ధైర్యంగా. ఇంకా ఫ్లోర్కి పెయింట్ వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ఫ్లోర్ పెయింట్ అంటారండి దీన్ని. మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మిక్స్ చేసి ఇస్తారు. కాకోకుంటే మనము ఇది వేసుకుంటాం కదా, వేసిన దగ్గర మనం ఒక 10 ఇయర్స్ వరకు ఇది పోదండి, చాలా బాగుంటుందంట. ఎక్కువ నడుస్తూ ఉంటాం కదా, కాబట్టి కొంచెం మంచి క్వాలిటీదే ఇస్తారనమాట. అందుకే కొంచెం 500 అట్లా తీసుకుంటారు. ఇప్పుడు కొంచెం లైట్గా ఇటుక కలర్లో కనిపిస్తూ ఉంది కదా, కానీ మొత్తం మారిపోయిన తర్వాత బాగా థిక్కు మెరూన్ రెడ్ ఉంటుంది కదా, అట్లా కనిపించింది అనమాట. బాగుంది, బాగా అనిపించింది నాకైతే కలరు. ఇది మొత్తం లైన్స్ అట్లున్నాయి కాబట్టి కారిపోకోకుండా జాగ్రత్తగా చూసి వేసుకుంటా ఉన్నా నేను. చాలా రోజులైంది ఇట్లా పెయింట్ వేసి, అందుకని కొంచెం హ్యాండ్ కూడా పెయిన్ వచ్చింది లాస్ట్కి వేసేసరికి. నేనేం తొందర తొందరగా వేసేయచ్చులే అనుకున్నా, కాకుంటే ఇది మొత్తం లైన్స్ అట్లా సందులు సందులు ఉంది కాబట్టి మొత్తం పూసుకుంటూ రావాలి నీట్గా.
మెయిన్ ఇలా ఏదైనా కొత్తగా చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి చేస్తూ ఉంటా. కాకుంటే పని పాట లేకోకుండా ఇవే చేస్తానని మాత్రం అనుకోవద్దు. నాకు ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ చేసుకుంటా ఉంటాను నేను. నైట్ మా బాబు నిద్రపోయిన తర్వాత, మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ టైమ్స్ అట్లా ఉంటుంది కదా, నాకు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు నా పార్లర్లో వర్క్ ఉంటుంది నాకు. ఆ వర్క్ కాకుండా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఇలాంటివన్నీ చేసుకుంటా ఉంటా. ఏదో ఒకటి సొంతంగా నా చేత్తో చేసుకోవాలని ఇష్టం అండి నాకు, అంతే. అంతకుమించి ఇంకేం లేదు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ కలర్లో అయితే వచ్చేసింది. ఇది మొత్తం ఆరడానికి బాగా వన్ డే అంతా వదిలేసానండి. నైట్ మొత్తం వదిలేస్తే బాగా ఆరిపోయింది నెక్స్ట్ డేకి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఏదైనా డిజైన్ వేసుకుందాము అనుకున్నా. అలా అనుకున్నానో లేదో ఇలా వచ్చి పడింది అనుకుంటున్నారు కదా, కాదు, నేనే గీసాను. ఫస్ట్ గీసుకున్నాను అనమాట నేను ఇలా నుగ్గురాయితో. ఈ పెయింట్ మనం ముందు వేసాం కదా ఫ్లోర్ పెయింట్, ఆ పెయింట్ మొత్తం ఆరిపోయేంత వరకు అసలు అడుగులు పెట్టద్దండి. అడుగులు తడిగా ఉన్నప్పుడు పెట్టామనుకోండి ఆరకముందే ఆ అడుగులు అనేటివి అస్సలు పోవు, అచ్చరు అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా డిజైన్ అంతా గీసుకున్నాను అనమాట. ఫస్ట్ చాక్ పీస్తోనో లేకపోతే ముగ్గురాయితోనో ఏదో ఒక దాంతో గీసేసుకొని తర్వాత మెల్లిగా పెయింట్తో వేసుకుంటూ వస్తున్నా. నేను అనుకున్న డిజైన్ ఇదే, కాకోకుంటే అంతా కొంచెం వంపులు వంపులుగా అట్లా గీసి పెట్టాను అనమాట. నాకు తెలుసు కదా డిజైన్, నేను వేసేస్తాను, నాకు నమ్మకం అనమాట వేసేస్తానని. అందుకనేసి చిందరబందరగా గీసేసుకున్నా అంతే. దాంతో గీసి మళ్ళీ పెయింట్తో గీసి అదంతా లేట్ ప్రాసెస్ కదా అనేసి కొంచెం అటు ఇటుగా గీసేసా. తర్వాత నేను పెయింట్తో వేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వేసుకుంటాను అనమాట. కొంచెం అలవాటు లేని వాళ్ళైతే కూడా చాక్ పీస్తో వేసుకునేటప్పుడే నీట్గా వేసుకొని పెయింట్ వేసుకోవాలి.
ఇప్పుడు నేను క్రాఫ్ట్లు అవి ఇవి చేస్తూ ఉంటా కదా, పెయింట్ యూస్ చేస్తూ ఉంటా ఎక్కువ డిజైన్లు అవి ఇవి అంటూ ఇంట్లో. కాబట్టి నాకు కొంచెం అలవాటేనండి. కాబట్టి నేను అంత నీట్గా ఏం చాక్పీస్తో గీసుకోలేదు. కొంతమంది అనుకోవచ్చు ఇది ఓల్డ్ మోడలే కదా అనేసి. నాకు కొంచెం అట్లా ఓల్డ్ మోడల్గా కొంచెం ఎవర్ గ్రీన్ అంటారు కదా, ఇప్పుడు మామిడి పిందెలు అంటారు వీటిని. ఇవి ఇప్పుడు మోడల్ అయిపోయాయి. కాసుల పేరులో కానీ వాటన్నిటిలో గోల్డ్లో కూడా ఇలాంటివి చేయించుకుంటా ఉన్నారు. ఓల్డ్ది వచ్చేసి మనకి ఇప్పుడు బాగా న్యూగా ట్రెండ్గా అయిపోతూ ఉంది. అందుకనేసి నేను ఓల్డ్ is gold అనేది బాగా నమ్ముతా. అందుకని ఆ డిజైన్లే కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం స్లోగానే వేసుకుంటా వచ్చా, కానీ ఫైనల్కి వచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కంప్లీట్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు చూసుకోవాలా అనేసి. నిజంగా ఈ కలర్ పైన ఈ వైట్ కలర్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి. వేరే వేరే కలర్స్ వేసినా కూడా నాకు అంత లుక్ కనపడదనమాట. ఇది ఈ కాంబినేషన్ అంటే నాకు బాగా ఇష్టం, వైట్ ఇది. ఇంకా కింద వచ్చేసి నేను ఇంకా ముగ్గులు వేసుకుంటా ఉంటాం కదా, కింద మాత్రం పెయింట్తో వేయలేదు. లాస్ట్ టైం వేసింది ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నేను మా సిస్టరు సంక్రాంతికి అది కూడా వేసింది ముందు రోజు. ఇంకా తర్వాత వేయలేదనమాట, ఎందుకంటే అదే ఉంటుంది ఇంకా ఎప్పటికీ, ఎందుకులే అనేసి ఈసారి వేయలేదు. ఈ పైన మాత్రం ప్రతిరోజు పైన అయితే వేసుకోము కదా, కాబట్టి ఈ డిజైన్ అయితే దీనికి బాగుంటుంది అనేసి ఇలా వేసుకున్నా. అందులో ఈ పక్కన మేము పెద్దగా ఎక్కమన్నమాట, పైకి పైకి కిందికి ఇంక ఎక్కువ స్టెప్స్ దగ్గర నుంచి ఎక్కుతూ ఉంటాము. ఈ పక్కన ఏదైనా వెహికల్స్ మావి పైకి ఎక్కించాలన్నా దించాలన్నా మాత్రమే వాడతాం ఇక్కడ. ఒకవేళ బై మిస్టేక్ నడిచినా కూడా మిడిల్లో నడుస్తాం కదా, కానీ ఈ కార్నర్కి అయితే నడచం కదా, అందుకనేసి నేను మిడిల్లో ఏం డిజైన్ వేయలేదు. ఈ కార్నర్ ఆ కార్నర్ పైన కార్నర్లు మాత్రమే వేసుకుంటూ వచ్చా. నాకైతే ఇంకా బాగా అనిపించింది. ఏమనిపించిందంటే ఇప్పుడు మామిడి పిందెలు వేసా కదా, మిడిల్లో నేను చిన్న చిన్న గ్యాపులు పెట్టుకుంటూ వచ్చా కదా, వాటిల్లో ఎల్లో రెడ్ కాంబినేషన్లో కలర్స్ వేస్తే బాగుంటుంది కదా కుంకుమ పసుపులాగా అనుకున్నా. కాకోకుంటే అవి మళ్ళీ పోయి బజార్కి తెచ్చుకోవాలన్నమాట బయటికి, అంత ఓపిక లేదు, అందుకనేసి పోలేదు. ఇట్లా నేను వేస్తూ ఉన్నప్పుడు అనిపించింది అనమాట రెడ్ ఎల్లో కాంబినేషన్లో ఇంకా కొంచెం అక్కడక్కడ వేస్తే బాగుంటుంది అని. కాకోకుంటే ఫైనల్గా చూసిన తర్వాత ఆ రెండు వేయకోకుండా చాలా మంచిగా అనిపించింది. కాకుంటే ఇలాంటివి వేసుకోవాలంటే మెయిన్ ఓపిక, అలాగే కొంచెం ఇంట్రెస్ట్, ఆ రెండు ఉండాలండి. ఓపిక లేకోకుంటే ముగ్గే వేయలేము, అదే ఇంట్రెస్ట్ లేకోకుండా వేస్తే ముగ్గుకు అందం ఉండదు. ఆ రెండు మెయిన్ అనమాట. ఇంకా ముగ్గులు ఇట్లా తిప్పి తిప్పి 8 ఎనిమిదిలాగా అట్లా వేస్తారు కదా, అవన్నీ కూడా చాలా ఇష్టం నాకు. కానీ అంత బ్రెయిన్ పెట్టి అవి వేసే అంత ఓపిక అయితే లేదు. ఈ కలర్ పైన అలాంటివి వేసే ఓపిక ఉంటే అట్లా వేసుకున్నారంటే ఇంకా అందంగా ఉంటుందండి. దానికి కొంచెం ఓపిక పెట్టి వేసుకోవాలన్నమాట. అటు ఇటు తిరిగేసి ఉంటాయి లైన్లన్నీ. అంత ఓపిక లేదు, మా బాబు వచ్చే టైం అయింది స్కూల్ నుంచి, కాబట్టి తొందరగా కంప్లీట్ చేయాలనుకున్నా. కాకుంటే మధ్యలోనే వచ్చేసాడు. మిగిలింది మొత్తం నైట్ వేసుకున్నా మళ్ళీ. ఇప్పుడు నేను పెయింట్ వేస్తూ ఉన్నప్పుడు చూడ్డానికి ఏమి అంత బాగాలేదండి, ఎందుకంటే నేను చాక్ పీసులన్నీ అటు ఇటుగా గీసి పెట్టా కదా, అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి అనమాట. నేను మా ఆంటీని అడిగాను అనమాట, మా అత్తని అడిగితే కూడా ఇదేం కొత్త మోడల్ కాదే అని అనింది. అంతే చూడండి, పాతకాలం వాళ్ళకి ట్రెండీగా ఇష్టము, ఇప్పుడు కాలం వాళ్ళకి కొంచెం ఓల్డ్ మోడల్ ఇష్టపడతారనమాట. అవి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి అనమాట అట్లా.
కానీ మొత్తం వేసిన తర్వాత ఇంకా అడగలేదు నేను. నైట్ అయిపోయిందనమాట. నైట్ వేసుకున్న మిగిలిన బ్యాలెన్స్. ఇంక అప్పటికి మా ఆంటీ అందరు నిద్రపోయినారు. ఇంకా అందుకనేసి అడగలేదు నేను. మళ్ళీ మార్నింగ్ అడుగుదాంలే అనుకున్నా. మనం వాటర్ వేసి కడిగామంటే ఈ చాక్ పీస్ మొత్తం గీసిందంతా పోతుంది, పెయింట్ మాత్రమే ఉంటుంది. అప్పుడు లుక్ బాగా కనిపిస్తుంది అనమాట. కానీ కొంచెం ముందే వేసుకుంటా ఉన్నా నేను. సంక్రాంతి కంటే ఒక 4-5 డేస్ ముందే వేసుకున్నా. కానీ ఒకరోజు ముందు వేసుకున్నాం అనుకో ఇంకా బ్రైట్గా కనిపిస్తాయి పండక్కి. కొంతమంది ఇలా ఇలా తిప్పి తిప్పి వేసే ముగ్గులు కూడా చాలా ఫాస్ట్గా వేసేస్తారు. బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట ముగ్గులు వేయడంలో. నాకు అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు, కానీ నాకు నచ్చినవి చిన్న చిన్న ముగ్గులు కొంచెం బాగా నచ్చినట్లుగా వేసుకుంటాను అనమాట. నేను ఇంట్లో కానీ దేవుడి దగ్గర కానీ నాకు నచ్చినట్లు చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటా ఉంటా. ఇవన్నీ కంప్లీట్ అయిపోయి ఇల్లంతా క్లీన్ అయిపోయి ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఏమైనా పిండి వంటలు చేసుకుంటాను బాబుకు. పిండి వంటలు అంటే అంత హెవీగా అయితే ఏం చేయనండి. నార్మల్గా సింపుల్గా కారాలు, పబ్బిళ్ళలు, డ్రై ఫ్రూట్ లడ్డు అట్లాంటివి చిన్న చిన్నవి చేసుకుంటా. అంతేగాని అత్తిరాసాలు, కర్జికాయలు అవన్నీ అయితే చేయను. ఎందుకంటే అన్ని స్టాక్ ఉన్నా కూడా అవి తొందరగా అయిపోవు. మా ఇంట్లో మనుషులు తక్కువ కాబట్టి అయిపోవు అనమాట. ఈ అత్తిరసాలు అవి అయితే కూడా కొంచెం లేట్ అయిందంటే గట్టిగా అయిపోతాయి, అంత టేస్ట్ ఉండదు. ఈ పబ్బిళ్ళలు అవి అయితే కొన్ని ఎక్కువ చేసుకున్నా కూడా ఎక్కువ రోజులు ఉంటాయి. మా బాబుకి స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించాలి కాబట్టి ఎలాగో అవసరం కాబట్టి అవి అయితే బాగా యూజ్ అవుతాయి నాకు. ఇంకా మార్నింగ్ ఇక్కడి వరకు వేయగలిగాను. ఈవినింగు అలాగే ఆఫ్టర్నూన్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో వేసి ఇక్కడి వరకు వచ్చాను. ఇది మాత్రం నైట్ మా బాబు నిద్రపోయిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ వేసుకుంటా ఉన్నా. ఇది ఓన్లీ నేను ఈ సింగిల్ లైన్ మాత్రమే వేద్దాం అనుకున్నా, కానీ చుట్టూ బార్డర్ లాగా వేస్తే ఇంకా బాగుంటుంది అనిపించి అక్కడ డిజైన్ మళ్ళీ మార్చేసాను అనమాట. ఇప్పుడు పైన వేసింది కొంచెం పెద్ద డిజైన్ కదా, ఈ పక్క ఆ పక్క కొంచెం సన్నగా డిజైన్ ఏదైనా వేయాలనుకున్నా. చిన్న డిజైన్ చాలా ఈజీగా ఉండే డిజైన్ వేసుకున్నా. ఎందుకంటే వైట్ కలర్ పెయింట్ చాలా తక్కువ ఉంది, అది 2 సైడ్స్ సరిపోవాలన్నమాట. అది మన టార్గెట్ ఈసారి. ఇక్కడి వరకు అయిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆలోచించాను అనమాట, వేద్దామా వద్దా, సరిపోద్దా లేదా పెయింట్ అనేసి. మళ్ళీ ఆలోచించుకోకుండా వేసేసా. ఒకవేళ తక్కువ వస్తే తెచ్చుకుందాంలే అనుకున్నా. ఇలా వేసుకుంటా ఉన్నా సింపుల్గా. నిజంగా నేను మార్నింగే బాగా కనిపిస్తా ఉంది అనుకున్నా, నైట్ అయితే అదుర్స్ అండి. నిజంగా వైట్గా ఎంత బాగా కనిపిస్తూ ఉందో. మార్నింగ్ మా ఆయన అలాగే మా ఆంటీ ఇద్దరికి చూపిస్తాను, ఎలా ఉందో చెప్తారు. వాళ్ళైతే ఓపెన్గా చెప్తారనమాట, అందుకే వాళ్ళిద్దరినే అడుగుతా.
ఈరోజు నైట్కి అయితే దీన్ని మొత్తం కంప్లీట్ చేశానండి. అసలు ఇంకేం లేదనమాట. ఇక్కడ పెయింటింగ్ ముగ్గులు వేసేది మాత్రం పెయింటింగ్ ఏమీ లేదు. ఇంకా మామూలుగా బయట గోడలు మాత్రం కొంచెం పెయింటింగ్ వేసుకుందాం, చాలా నల్లగా అయిపోయాయి అనుకున్నా. కానీ నైట్ ఎందుకులే మార్నింగ్ వేసుకుందాం అనేసి మార్నింగ్ వేసుకుందామని ఇవన్నీ తీస్తా ఉన్నా. ఈ చెట్లన్నీ తీసేయాలన్నమాట. చూడండి గోడలు మొత్తం పెయింటింగ్ అక్కడక్కడ పోయేసి అలాగే నల్లగా అయిపోయి ఉంది. ఇంట్లో లోపలంతా బాగుంటుంది, బయట మాత్రమే ఇలా ఉంటుంది అనమాట. లోపలంతా మా బాబు ఈ మధ్య కదా, ఒక 4 years అనమాట వాడికి. ఈ మధ్యనే కొంచెం గలీజ్ చేసి పెట్టినాడు. అంతకుముందు ఇంకా బాగుండేది ఇల్లంతా. ఇంకా ఎలాగూ రోతగా చేసి పెట్టేయడమే, వాడు గీకుతూ ఉంటాడు కదా ఇంకా పిల్లలు ఉంటే ఇంట్లో. కాబట్టి వాడు పెద్ద అయిన తర్వాత పెయింటింగ్ వేయించుకుంటాం, అంతవరకు ఏం వేయించుకోమన్నమాట. అందుకనేసి బయట మాత్రం కొంచెం పెయింటింగ్ వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది అనుకున్నా. మార్నింగ్ రెడీ అయ్యున్నా తర్వాత మళ్ళీ డ్రెస్ ఈ టాప్ తీసేసి వేరే టాప్ వేసుకున్నా అనమాట. పెయింటింగ్ కోసం అనేసి మళ్ళీ నైట్ పెయింటింగ్ వేసుకున్నా కదా, ఆ టాపే వేసుకున్నా. ఇంకెలాగో గలీజ్గా పెయింట్ పడేస్తుంది కదా అని. ఎంత సేఫ్టీగా ఎంత ఎలా ఉన్నా కూడా జాగ్రత్తగా వేసినా కూడా కొంచెమైనా పడుతుంది అనమాట పెయింట్ ఖచ్చితంగా. అందుకనేసి నేను ఇది వేసుకున్నా. ఇంకా తొట్లన్నీ దించుతా ఉన్నా, చాలా బరువు ఉంటాయి ఇవి.
ఈ తొట్లు దించడం ఏమో కానీ దీని కింద ఎక్కడ బల్లులు ఉంటాయా అని ఒక భయము. ఎందుకంటే ఇదంతా బయట ఉంటుంది అనమాట. బల్లులు ఎక్కడైనా తొట్ల కింద అట్లా కొంచెం చల్లగా ఉండే ప్లేసెస్లో నేను ఉండిపోతాయి. అట్లే తొట్టి కింద ఎక్కడైనా ఉంటుందేమోనని చాలా జాగ్రత్తగా దించుతా ఉన్నా. ఈ తొట్లు దించిన తర్వాత కూడా గోడంతా నీట్గా ఒక క్లాత్తో తుడిచేసుకున్నామంటే మట్టి అంతా పోతుందండి. అలాగే పెయింట్ ఏదైనా ఎక్కడైనా లేసి ఉంటుంది కదా, అది కూడా మొత్తం నీట్గా పోయిందంటే మనం వేసే పెయింట్ బాగా అంటుకుంటుంది అనమాట. అదే మనం మట్టి అలాగే ఉంచి దానిపైన వేసామంటే కొంచెం నల్లగా అట్లా కనపడుతుంది పెయింట్ అనేది. కాబట్టి కొంచెం ఒకసారి తుడిచేసుకొని నీట్గా వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అన్ని చిన్న చిన్న మొక్కలే నా దగ్గర నార్మల్గా ఉండేటివే. వాము చెట్టు, అలాగే కలమంద, అలాంటివి చిన్న చిన్న చిట్టి రోజాలు అలాంటివి ఉంటాయి తప్ప గులాబీ చెట్లు అవి లేవండి. ఫస్ట్ ఉన్నాయి నా దగ్గర. మా బాబు వాటిని పట్టుకుని సారికి పట్టుకుంటున్నాడు అనేసి ముళ్ళులు గుచ్చుకుంటానని తీసేశాను. ఇక్కడ బుట్టలో పైన కట్టిండేటివి ఆనియన్స్ అనమాట. నేను ఎక్కువ ఆనియన్స్ ఉన్నప్పుడు ఇట్లా బుట్టలో కట్టి బయట హ్యాంగ్ చేస్తాను అనమాట. అప్పుడు ఎక్కువ రోజులు ఉంటాయి మనకి. అదే ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అలాగే కుళ్ళిపోవడం కూడా చాలా ఎక్కువ. కొంచెం లోపల ఉన్నట్లయితే ఇలా గాలికి పెట్టేసామంటే మనకి ఎక్కువ రోజులు, 10 రోజులు ఉండేటివి 20-30 రోజులు ఉంటాయండి. ఇవైతే 2 months 3 months వరకు అట్లే ఉంటాయి నాకు. నేను షార్ట్లో కూడా పెట్టినా ఇలా హ్యాంగ్ చేసుకుంటే కూడా బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనేసి మంచి వ్యూసే వచ్చాయి దానికి కూడా. నేను ఒక హాఫ్ మూట అట్లా తెచ్చుకుంటానండి ఒకేసారి, కాబట్టి కొంచెం తక్కువే పడతాయి ఆనియన్స్ రేటు. ఇప్పుడు పైన ఉంది కదా ప్లాస్టిక్ డబ్బా, దాని కింద ఒక బల్లి ఉందన్నమాట. దాన్ని తీయడానికి నా ప్రాణం పోయింది. కదిలిచ్చి కదిలిచ్చి ఎన్ని చేశానో పోతుందేమో అనేసి అస్సలు పోలేదు, కదలలేదు. ఇంకా కుదరలేదులే అనేసి ఆ పక్కకి నెట్టేశాను దాన్నే. నెట్టేస్తే ఆ పక్క వచ్చేసి ఖాళీ స్థలం అనమాట. ఖాళీ స్థలంలో పన్నా ఏమి ఇబ్బంది లేదు, తర్వాత మళ్ళీ నేను తెచ్చుకుంటా. ఇప్పుడు ఈ తొట్టులో ఉండేది మనీ ప్లాంట్ అండి. ఇప్పుడు దించుతా ఉండేది నేను. ఈ మనీ ప్లాంట్ అయితే ఎంత పెద్దగా ఉన్నిందో నా దగ్గర. అంత పెద్ద చెట్టు ఇంత చిన్నది అయిపోయింది. ఏమంటే పక్కన మంట పెట్టారనమాట ఒకసారి. మొత్తం మొక్కలన్నీ పనికిరాని చెట్లన్నీ ఉంటే కట్టెలన్నీ కాల్చేశారు. ఆ వేడికి మొత్తం చనిపోయింది ఈ చెట్టు. ఇప్పుడు ఇంకోటి గేట్ దగ్గర పెంచుతా ఉన్నా, అది ఎంత పెద్దదవుతుందో చూద్దాము. ఈ డబ్బాలోనే అనమాట. ఈ డబ్బా కింద ఉంది బల్లి.
ఇప్పుడు గేట్ దగ్గర నేను ఒక సైడ్ పెయింట్ వేసాను, ఒక సైడ్ వేయలేదు కదా. అక్కడేనండి మనీ ప్లాంట్ ఉండేది నాది. అది చనిపోతుంది పెయింట్ ఎక్కువ వేసామంటే దగ్గరికి, అందుకనేసి నేను మనీ ప్లాంట్ దగ్గరికి పోకోకుండా కొంచెం దూరంగానే వేసేసుకున్నా. తర్వాత పెయింట్ కూడా మనం చూసి తెచ్చుకోవాలండి ఖచ్చితంగా, లేకపోతే కూడా కొంచెమైనా డిఫరెన్స్ వస్తుంది. మనం తెచ్చుకునేది కొంచెం ఖచ్చితంగా పిక్కు తీసుకొని పోవడము, లేకపోతే కొంచెం గిరుకొని పోవడం, గోడకుండే సున్నము అట్లా ఏదో ఒకటి చేసామంటే సరిపోతుంది. నేను పై పైన కొంచెం గీకేసుకొని తీసుకొని పోతాను అనమాట చూపించడం కోసం, శాంపిల్ కోసం. ఎందుకంటే ఎప్పుడో కొట్టింది ఇది, అప్పుడు డబ్బాలు ఇప్పుడు ఉండవు కదా, కాబట్టి అట్లా చేస్తూ ఉంటా. ఈ డబ్బా వచ్చింది. ఈ డబ్బా వచ్చేసి 280, 290 అలా పడిందండి నాకు. ఒక హాఫ్ బాటిల్, హాఫ్ డబ్బా అయితే పోసా నేను. తర్వాత దీంట్లో వాటర్ మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ మిక్స్ చేస్తూ ఉన్నా. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని చూడండి, కొంచెం మందంగా ఉందనుకోండి, అప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాది డబల్ కోటింగ్, ఇప్పుడు ముందు ఒక సింగిల్ కోటింగ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ ఒక కోటింగ్ వేస్తాను కాబట్టి అంత మందంగా అవసరం లేదు నాకు. కాబట్టి ఒక డబ్బా నాకు బాగా సరిపోతుంది. ఒకవేళ మిగిలితే వాటర్ కలిపింది వేస్ట్ కదా అనేసి నేను కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ పూసుకుంటూ వస్తున్నా. ఇది కింద పడ్డా కూడా మనం గీకామంటే నీట్గా పోతుందండి, అట్లే ఏమి ఉండిపోదు. ఇవే కాదు, చాలా వరకు నేను చేయగలిగే పనులన్నీ నేనే చేసుకుంటా. మళ్ళీ మనిషిని పెట్టి ఏం చేయించుకోనండి. నాకు కొంచెం వస్తే చాలు, కొంచెం అర్థమవుతే ఖచ్చితంగా నేనే చేసుకుంటా. మళ్ళీ ఎవరినైనా పిలిచి చేపించడం అట్లంతా చేయను అనమాట. ఇవి చాలా చిన్న పనులు అనమాట. చిన్న మనకు బాగుంటుంది, ఒక హ్యాపీనెస్ అనమాట. మన ఇంటికి మనం చేసుకుంటా ఉంటే అదొక సరదాగా ఉంటుంది. ఒక గంట 1.5 అవర్ పట్టింది నాకు అంతే ఈ పెయింట్ అంతా వేసుకోవడానికి. మార్నింగ్, నైట్ ముగ్గు వేయడానికి కొంచెం లేట్ అయింది, చిన్నగా వేయాలి కాబట్టి. ఇదైతే నాకు తొందరగానే అయిపోయిందండి. ఇక్కడి వరకు సింగిల్ కోటింగ్ వేసా, కాకుంటే ఈ సైడ్ మాత్రం డబల్ కోటింగ్ వేసాను. చాలా నల్లగా ఉంది కదా, అది మొత్తం కవర్ అవ్వాలి కనపడకోకుండా అనేసి డబల్ కోటింగ్ వేసాను అనమాట. బయట సైడ్ అయితే వేయలేదండి, ఓన్లీ లోపల పక్క మాత్రమే వేసుకున్నా నేను. ఈ తులసి చెట్టు దగ్గర, ఈ ట్యాప్స్ దగ్గర అంతా కూడా చాలా నీట్గా వేసేసుకున్నా. ఈ పాట్స్ కొన్ని మాత్రం దించలేదు, సర్దుకుంటూ వేసేసా అంతే. కింద నేను బార్డర్ ముగ్గులు వేసుకున్నా కదా, వాటిపైన ఏమైనా పెయింట్ పడుతుందేమో అనేసి కింద క్లాత్ పరిచేసి పైన వేసుకున్నాను పెయింట్. ఇక్కడ గేట్ దగ్గర మాత్రం. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నా పనులన్నీ పూర్తయిపోయాయి అనమాట. ఒక రోజంతా ఇంట్లో వాల్స్, అలాగే వుడ్ ఐటమ్స్, ర్యాక్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఒకరోజు వచ్చేసి ఈ పెయింట్ మొత్తం పెట్టేసుకున్నా. అలా మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చానమాట. అన్నీ ఒక రోజు అంటే కష్టం నాకు కూడా, టైం సరిపోదు కదా. కాబట్టి నేను అన్నీ ఇల్లంతా ఒక్కరోజు సర్దేసుకున్నా. బట్టలు అవన్నీ కూడా ఆ రోజే ఉతికేసాను అనమాట, ఏవి ఉంచలేదు బ్యాలెన్స్. ఇంకా మొత్తం క్లీనింగ్ వాల్స్ అలాగే ర్యాక్స్ అవన్నీ ఒకరోజు చేసుకున్నా. ఈ పెయింటింగ్స్ అన్నీ ఒకరోజు చేసుకున్నా అనమాట. అన్నీ కూడా మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకుంటూ వచ్చానమాట. అందుకే నాకు తొందరగా అయిపోయే పనులు. నేను ఇప్పుడు బ్రష్తో పూస్తూ ఉన్నా కదా, రోలర్ లాగా వస్తుందండి, దాంతో అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. కాకుంటే మన దగ్గర అంత పెయింట్ లేదు, మనం అంత పెయింటర్స్ కూడా కాదు. నార్మల్గా ఇంటి కోసం పెద్ద పెద్ద బకెట్లు తెచ్చుకుంటారు కదా పెయింట్స్, వాళ్ళకైతే కూడా రోలర్తో చేస్తారు కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇలా బ్రష్ కంటే కూడా అది పెయిన్ ఉండదు, తొందరగా అయిపోతుంది. నా దగ్గర ఉన్నాయి రోలర్స్ కూడా, పెయింట్ మంది చిన్న డబ్బా కదా, అందుకనేసి నేను రోలర్ ఏం యూజ్ చేయలేదు, ఓన్లీ బ్రష్తోనే వాడాను అనమాట. మొత్తం రోలర్కే అయిపోతుంది.
ఇక్కడేనండి ఈ మనీ ప్లాంట్ కోసం నేను హాఫ్ మాత్రమే వేశాను పెయింట్, హాఫ్ వేయలేదు. ఈ మనీ ప్లాంట్ పోతుంది అనమాట, ఆ స్మెల్కి, పెయింట్ స్మెల్కి చనిపోతుంది, అందుకని వేయలేదు. తర్వాత మొత్తం పాట్స్ అన్నీ పెట్టేసుకుంటానా. బయట కాబట్టి తొందరగా ఆరిపోయింది, ఇది ఆరిపోయింది. ఇంకా మొత్తం పెట్టేసుకుంటూ వస్తూ ఉన్న పాట్స్ అన్నీ కూడా మొత్తం క్లీన్ చేశానండి. లోపల మొత్తం ఏదైనా డస్ట్ అలాగే ఏదైనా పేపర్స్ అలాంటివి పడి ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా తీసేసి, అలాగే పిచ్చి చెట్లు కూడా మొలిచాయి, అవన్నీ పీకేశాను అనమాట. ఇంకో దాంట్లో ఇది సరస్వతి చెట్టు అనమాట. నేను చెప్పా కదా ఒక షార్ట్లో ఇంతకుముందు, ఒక చిన్నది నాట అంతే నేను, మొలక ఎంత పెద్దది అల్లుకునింది కదా, ఇది మొత్తం ఇట్లా కిందికి అల్లిద్దామనేసి ఇలా పెట్టేసుకున్నా. ఇంకోటి ఆ సైడ్కి దొబ్బేసాం కదా, అది కూడా తీసుకొని వచ్చి పెట్టాలి, మనమే ఆ పక్కకి పోయి పెట్టాలన్నమాట. ఈ పాట్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత కూడా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఈ సైడ్ కూడా కొన్ని పాట్స్ ఉన్నాయన్నమాట, ఆ పాట్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నా. పాట్స్ కింద అంతా మట్టి ఉంటే అదంతా తీసేసి నీట్గా తుడిచేసి చేసేసుకున్నా, అయిపోయింది. ఇంకా బయట అయితే ఏ పని లేదు నాకు. అలాగే ఇంకా లోపల కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నా కదా, ఇంకేం లేదనమాట. ఇంకొన్ని పిండి వంటలు కొన్ని ఏవైనా చేసుకోవాలంతే. పిండి వంటలు అంటే అంత హెవీగా ఏం కాదు, లైట్ లైట్గా చేస్తానన్నమాట. పబ్బిళ్ళలు అలాంటివన్నీ. స్వీట్స్ మాత్రం చాలా తక్కువ నేను చేయడం ఇంట్లో. ఇవన్నీ ఈ పాట్స్ అన్నీ బాటిల్ పాట్స్, అలాగే ఆ డబ్బాలు అవన్నీ నేను ప్రిపేర్ చేసినవే. ఈరోజు మా బాబు కూడా ఉన్నాడు ఇంట్లో. ఈ మనీ ప్లాంట్లో కూడా మార్చాలన్నమాట. ఈ పాట్ ఎప్పటి నుంచో ఉంది, దాని నిండుగా వేర్లు అయ్యాయి అనమాట. అట్లుంటే చెట్టు అనేది పెరగదు కాబట్టి మార్చుకోవాలి, పెద్ద దాంట్లోకి పెట్టాలి. ఇంకోసారి చూసేసి దీన్ని కట్ చేయాలన్నమాట. బకెట్ని కట్ చేసి దాన్ని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేయాలి. దానికి కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే పెద్ద పాట్ తేవాలి దానికోసం. ఇంకా అంతా అయిపోయింది. ఇక్కడ ఉండే స్టాండ్ అవన్నీ కూడా పైకి వెళ్ళిపోతాయండి, ఇక్కడ పెట్టామంతే. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట, ఊడ్చేసి తుడిచేసుకున్నా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసాక నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.